ప్రకృతి ప్రకోపానికి ఉత్తరాఖండ్ విలవిల, రెడ్ అలర్ట్ జారీ. దేవభూమి ఉత్తరాఖండ్ మరోసారి జలప్రళయంతో విలవిల్లాడుతుంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న కుండపోత వర్షాలకు జనజీవనం స్తంభించిపోయింది. చమోలీ జిల్లాలో సంభవించిన ఆకస్మిక వరదల్లో 10 మంది గల్లంతయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా వందలాది మంది చిక్కుకుపోయారు. ప్రభుత్వం రెడ్ అలర్ట్ జారీ చేసి ప్రజలను అప్రమత్తం చేస్తోంది. ఉత్తరాఖండ్లోని చమోలీ జిల్లా నందానగర్లో క్లౌడ్ బస్ట్ కారణంగా వచ్చిన ఆకస్మిక వరదలకు 10 మంది గల్లంతయ్యారు. వారిలో 6 కుంత్రి, లాగా, ఫాలీ గ్రామానికి చెందినవారు కాగా 2 సర్పాని, మరో 2 దుర్మా అనే ప్రాంతానికి చెందినవారు. చనిపోయిన వారిలో 75 ఏళ్ల వృద్ధుడు, 10 ఏళ్ల పసిబాలుడు కూడా ఉండటం అందరినీ కంట తడి పెట్టిస్తోంది. వరద ఉధృతికి అనేక ఇళ్లు, రోడ్లు కొట్టుకుపోయాయి. 6 భవనాలు పూర్తిగా శిథిలావస్థకు చేరుకున్నాయి. కొట్టుకుపోతున్న ఇళ్లలోంచి ఇద్దరిని సహాయక బృందాలు అతి కష్టం మీద రక్షించగలిగాయి. మిగతా వారి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నప్పటికీ ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల వల్ల సహాయక చర్యలకు తీవ్ర ఆటంకం కలుగుతుంది. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా 15 మంది గల్లంతయ్యారని, 900 మందికి పైగా వివిధ ప్రాంతాల్లో చిక్కుకుపోయారని అధికారులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో డెహ్రాడూన్, చంపావత్, ఉధమ్ సింగ్ నగర్ జిల్లాల్లో సెప్టెంబర్ 20 వరకు అతి భారీ వర్షాలు కురుస్తాయని ప్రభుత్వం రెడ్ అలర్ట్ జారీ చేసింది. కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం ఉందని ప్రజలు అత్యంత జాగ్రత్తగా ఉండాలని ప్రభుత్వం హెచ్చరించింది. వాతావరణ శాఖ కూడా మరో 2 రోజుల పాటు భారీ వర్షాలు కొనసాగుతాయని చెప్పడంతో రాష్ట్రంలో ఆందోళనకర వాతావరణం నెలకొంది.